ఎస్సీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలందరికీ కూడా సమన్యాయం జరిగే వరకు నా కంఠంలో ఆఖరి ప్రాణ ఆఖరి శ్వాస ఉన్నంత వరకు మీకోసం మేము అండగా ఉంటాం. అదే ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే నాకున్నంత లోతుగా మా కూర్చోబెట్టి గ్రామాల్లో వీటిలో నాకు తెలిసి కుల కుల సమస్యలు ఉన్నాయి. కానీ మా నాయకులు కూడా చెప్పారు, పెద్ద నానాజీ గారికి కానీ అందరికీ కూడా, జనసేన నాయకులందరికీ చెప్పారు, మనం ఒక కులం కోసం పనిచేయట్లేదు, అన్ని కులాల కోసం పనిచేస్తున్నాం, అన్ని వర్గాల కోసం పనిచేస్తున్నాం. నిన్న రామచంద్రాపురం ఎందుకు నేను అంత కూర్చోబెట్టి ఇబ్బంది పడి కూడా లాస్ట్ అయితే శెట్టిపల్లి సామాజిక వర్గానికి చెందిన టీడీపీ నాయకులు వాసంశెట్టి సుభాష్ పాపం వెళ్తుంటే లాస్ట్ మినిట్ లో వెళ్ళి కూడా నేను ఆయనకు నా మద్దతు తెలిపాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు కులాలను దాటి రాజకీయం చేయడం నాకు అది నాకు భగవంతుడు నాకు ఇచ్చిన జ్ఞానం. అది అది ఒక కులం కోసం నేను వచ్చిన వ్యక్తిని కాదు, అన్ని కులాలని. అలాగే నేను పుట్టిన సామాజిక వర్గానికి కూడా చాలా ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని నేను అర్థం చేసుకునే వ్యక్తిని. కేవలం ఇప్పుడు కురసాల కన్నబాబు అనే వ్యక్తి ఉన్నాడు, ఇందాక చెప్పిన డొక్కు స్కూల్లో మన చుట్టూ తిరిగేవాడు. అలాంటి వ్యక్తి ఈ రోజున వెయ్యి కోట్లు ఆస్తిపరుడయ్యాడు. ఇవన్నీ చూస్తే ఆయన ఒక ఐదు ఎకరాల స్థలం కన్నబాబు తమ్ముడికి పాప అగ్రిమెంట్ చేయించుకుంటే పాస్తి పత్రాలు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా మొత్తం ఆస్తిని తీసుకుంటే అతన్ని వేధించి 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 డాక్టర్ అయ్యుండి పురుగుల మందు తాగి దానికి కూడా స్లీపింగ్ పిల్స్ చేసుకొని చనిపోయిన వ్యక్తి. అంత హింసించారు కన్నబాబు. నాకు తెలిసిన కన్నబాబు అనిపిస్తుంది, ఇంత దుర్మార్గంగా తయారయ్యాడా? పక్కన ద్వారంపూడి చంద్రశేఖర్ పక్కన కూర్చుంటే కన్నబాబు కూడా ఇంత దారుణంగా తయారయ్యాడా? వైఎస్ జగన్ కూర్చుంటే ఇంత దారుణంగా తయారయ్యాడా అనిపిస్తుంది.
మిమ్మల్ని నలిపేస్తారు. అందుకని ఇది మారాలి అంటే ముఖ్యంగా గంజాయి మీద ఉక్కు పాదం పెట్టి నలిపేస్తాం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ద్వారంపూడికి కన్నబాబుకి నరకం అంటే స్పెల్లింగ్ రాయిస్తాం వాళ్ళిద్దరికి. అందుకే నేను పిఠాపురం నుంచే చేస్తున్నా, తూర్పు గోదావరి జిల్లా నుంచే పోటీ చేస్తున్నా. వీళ్ళు అంతు తేల్చడానికి, వీళ్ళ సంగతి తేల్చడానికి ఉన్నాను ఇక్కడ. ముఖ్యంగా సూర్యారావుపేటలో మత్స్యకారుల గుడిసెలు బలవంతంగా ఖాళీ చేయించాడు కన్నబాబు. అక్కడ ఏడు వందల యాభై ప్లాట్లు వేసి ముప్పై మాత్రం ఇచ్చారు, బ్యాలెన్స్ వీళ్ళే ఉంచుకున్నారని తెలిసింది. మేము వచ్చిన తర్వాత ఆ మత్స్యకారుల గుడిసెల్లో ఏదైతే జరిగిందో వారికే స్థలాన్ని కేటాయించేలాగా మనకి నానాజీ గారి దగ్గర బాధ్యత తీసుకుంటారు. వర్గానికి చెందిన ఒక రెవెన్యూ డెవలప్మెంట్ ఆఫీసర్ని వేధించి వేధించి ఆయన్ని తెలిసారని చెప్పి నాకు వేధించారని చెప్పారు. ఆ దాని మీద కూడా అధికారికి న్యాయం జరిగే వరకు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తరఫున పంతం నానాజీ గారు దీని బాధ్యత తీసుకుంటారు. మెడ పెట్టి కాల్చి కింద తొక్కేస్తాం. కేంద్ర ప్రభుత్వ పథకం ఏ గ్రామంకి వెళ్ళినా, పక్కన మనకు గోదావరి జలాలు, ఏ గ్రామానికి వెళ్ళినా నీటి నీటి తాగడానికి నీరు ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ చూస్తా ఉంటే కేంద్రం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జల్ జీవన్ మిషన్ ఉంది. ఎన్నో వందల వేల కోట్లు ఇచ్చారు మన మనకి మనకి దాదాపు ఇక్కడికే ఎనిమిది వందల పైన దాదాపు వెయ్యి కోట్ల లోపు డబ్బులు ఇచ్చారు. కానీ వీళ్ళెవరు దీన్ని ముందుకు తీసుకెళ్లేరు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం మెడ పెట్టి కాల్చి కింద తొక్కేస్తాం. కేంద్ర ప్రభుత్వ పథకం ఏ గ్రామంకి వెళ్ళినా, పక్కన మనకు గోదావరి జలాలు, ఏ గ్రామానికి వెళ్ళినా నీటి నీటి తాగడానికి నీరు ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ చూస్తా ఉంటే కేంద్రం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జల్ జీవన్ మిషన్ ఉంది. ఎన్నో వందల వేల కోట్లు ఇచ్చారు మన మనకి మనకి దాదాపు ఇక్కడికే ఎనిమిది వందల పైన దాదాపు వెయ్యి కోట్ల లోపు డబ్బులు ఇచ్చారు. కానీ వీళ్ళెవరు దీన్ని ముందుకు తీసుకెళ్లేరు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయక
ఇంద్రపాలెంలో శనివారం పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.